సొసైటీ చైర్మన్ పదవి చిల్లకూరులో తెలుగుదేశం పార్టీకి బలాన్ని చేకూరుస్తుందని ఆ పార్టీ సీనియర్ నాయకులు పట్టాభిరామరెడ్డి తెలిపారు. చిల్లకూరు సొసైటీ అధ్యక్షుడిగా కొండా రామచంద్రారెడ్డి ఎంపిక కావడంతో జ్యోతి కాటా వద్ద పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. చిల్లకూరు సొసైటీ అధ్యక్షుడిగా కొండా రామచంద్రారెడ్డి నియమితులయ్యారు. దీంతో స్థానిక జ్యోతి కాటా వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తలు బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా హాజరైన పెంచలకోన ఆలయ మాజీ చైర్మన్ తానంకి నానాజీ తదితరుల సమక్షంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. రామచంద్రారెడ్డిని నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు పట్టాభిరామరెడ్డి మాట్లాడుతూ చిల్లకూరు గ్రామంలో టీడీపీ బలోపేతాన్ని కృషి చేస్తూ ఏ ఎన్నిక వచ్చినా భారీ మెజార్టీతో అభ్యర్థులను గెలిపించేందుకు కొండా రామచంద్రారెడ్డి దోహదపడుతున్నారని కొనియాడారు. కష్టానికి తగ్గ ఫలితంగా మా ఎమ్మెల్యే సునీల్ కుమార్, గంగాప్రసాద్, నానాజీలు ఈ పదవిని ఆయనకు కట్టబెట్టడం సంతోషంగా ఉందని ఆయన వివరించారు.
చిల్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో పిఐసిసి ప్రెసిడెంట్గా కొండా రామచంద్రారెడ్డి గారిని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగింది. అలాగే పార్టీ పదవులు అనేటివి అనుకోకుండా కష్టపడ్డ వాళ్ళకి వస్తాయనేది నిదర్శనంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది. పనిచేసినోడు ఎప్పటికైనా సరే ఈరోజు రాకపోయినా రేపైనా పదవి అనేటివి వస్తుంది. పదవి కోసం పనిచేసింది కాదు, పని చేసిన తర్వాతే పదవి వస్తుంది. అలాగే అట్నే ఈరోజు కొండా రామచంద్రారెడ్డి గారికి ఈ పదవి వచ్చిందంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి పార్టీని అందరం అందరినీ చిల్లకూరులో ఏకతాటిగా నడిపించి తెలుగుదేశంకి మేము ఇప్పుడు మూడు ఎలక్షన్ నుంచి మెజార్టీ వస్తుంది కాబట్టే ఈరోజు పదవి అడిగేదానికి, పదవి ఇచ్చేదానికి ఆయన అర్హుడైనాడు. అలాగే మా మాజీ మన ఎమ్మెల్యే గారు సునీల్ గారు ఆధ్వర్యంలో ఆయన బాగా ఈ చిల్లకూరుని ఇచ్చేసి, అలాగే మా గంగాప్రసాద్ సారు, అలాగే మా నానాజీ గారు ఎంతో కృషితో ఈరోజు చిల్లకూరు గ్రామం ఒక ఇదిలో నిలబడి ఉంది. మా చిల్లకూరులో ఈరోజు కూడా అంతలా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెప్పించిన ఘనత మా నాని గారికి, మా గంగాప్రసాద్ సార్కి, మా ఎమ్మెల్యే గారికి ఉందని నేను గర్వంగా చెప్తున్నాను. అలాగే ఇంకా కూడా వాళ్ళ ఆధ్వర్యంలో చిల్లకూరుని ముందుకు తీసుకుపోతామని ఇప్పుడు పదవి ఇచ్చిన రామచంద్రారెడ్డి గారికి కూడా కష్టపడే ఇది ఉంది కాబట్టి ఈరోజు పదవి దక్కింది. అందుకని అందరం కలిసి మా రామచంద్రారెడ్డిని అభినందిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో నాయకులు దాసరి రాంప్రసాద్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.